ఏడవకుండా బాగా చదువుకోవాలి స్కూల్లో.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ను అయితే ఈరోజు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తుంది.
నేను బాగా చదువుకోవాలి స్కూల్లో.
నేను బాగా చదువుకోవాలి స్కూల్లో.
ఎవరు నన్ను కొట్టకుండా చూడు,
ఎవరిని నేను కొట్టకుండా చూడు, నేను ఎవరిని కొట్టకుండా చూడు.
నన్ను ఎవరు కొట్టకుండా చూడు. నేను ఏడవకుండా చదువుకోవాలి స్కూల్లో.
ఆడకుండా చదువుకోవాలి స్కూల్లో.
బాగా రా చదువు రావాలి స్వామి.
ఫస్ట్ ర్యాంక్ రావాలి.
ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ రావాలి.
బాగా ఇంగ్లీషు ఇంగ్లీషు హిందీ, కన్నడ అన్ని నేర్చుకోవాలి.
హరహర మహాదేవ. ఇంగ్లీష్, హిందీ హిందీ కన్నడ అన్ని లాంగ్వేజెస్
ఇంగ్లీష్, హిందీ, కన్నడ అన్ని చదువుకో చదువుకోవాలా?
చదువుకో, వచ్చింది.
హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ, ఓం నమ శివాయ.
దండం పెట్టుకో. ఫస్ట్ రోజు కదా ఈరోజా, అక్షంతలు వేస్తాను, దండం పెట్టుకో. ఇట్రా,
అది వదిలే నాన్న.
ఈ పక్కకు రా, రా ఈ పక్కకు రా, దండం పెట్టుకో.
పడిపోయింది మళ్ళా.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ, బాగా చదువుకోవాలా,
బాగా చదువుకోవాలి,
విద్యా ప్రాప్తిరస్తు.
విద్యా ప్రాప్తిరస్తు.
విద్యా ప్రాప్తి వస్తే.
లేనా అమ్మమ్మకి.
దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు. చల్లగా ఉంటాయి.
చూడు స్మైల్ చూడు.
ఫస్ట్ ఘట్టం స్టార్ట్ చిన్ను నీకా స్కూలింగ్.
మా చిట్టి తల్లిది ఫస్ట్ డే స్కూల్ ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చెప్పు స్కూల్ కి ఈ రోజు జాయిన్ అవుతాను ఫస్ట్ టైం అని.
యూనిఫామ్ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తత్వం స్కూల్ చేస్తున్నా.
అక్కడ అక్కడ చెయ్యు.
ఫస్ట్ ర్యాంక్ రావాలి నాకు.
అందరూ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వు.
అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
బుక్స్ ఇప్పటికే పన్నెండు బుక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ అమ్మాయికి.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
బ్యాగ్ బ్యాగ్
చూడు
షూస్ లే.
అక్కడ చెప్పు, బయట బయట వదిలేయాలి,
పదా పదా.
ఉందన్న ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంది.
హాఫ్ అన్ అవర్ ఉందా?
ఇంకా టైం ఉంది, సరేనా?
అయ్యమ్మా,
ఇది చాలా బరువుగా ఉంది.
జరిగిందో చెప్పాలి మళ్ళా.
రోజు స్కూల్లో ఏం జరిగిందో ఇంటికి వచ్చాక చెప్పాలి, ఓకేనా?
అమ్మ, ఎల్లో కలర్ ఫ్రాక్స్ ఉన్నాయి. అమ్మ, నాన్న
మీ మిస్ కూడా చెప్తారు మాకు ఫోన్ చేసి, చిన్ను ఏం చేసింది, ఏం చదివింది అన్ని,
నాన్న తగిలించుకుంటాడులే.
ఓకేనా? నాన్న తగిలించుకుంటాడా? నువ్వు తగిలించుకున్నానా?
టైం ఇంకో టెన్ మినిట్స్ ఉంది.
ప్లీజ్ ప్లీజ్.
టైం ఉంది చిన్నోడా, ఎవ్వరు రారు ఇప్పుడే.
ప్లీజ్ అమ్మా.
ఎవరు రారంటున్నా, నా టైం ముందు వెళ్ళకూడదు, టైం అయిపోయాక వెళ్ళకూడదు, కరెక్ట్ టైంకి వెళ్ళాలి స్కూల్కి.
రేపు శని జయంతి, వీళ్ళు బుధవారం నుంచి పెట్టుండొచ్చు కదా స్కూల్.
సరే,
బ్యాగ్ అక్కడ పెట్టి
ఎప్పుడు అన్నది?
ఎంత తొందర పడుతుంది చూడండి ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళేదానికి టైం ఉంది ఇంకా పది నిమిషాలంటే వెళ్ళాలి వెళ్ళాలని రచ్చ చేస్తుంది.
ముగ్గురం వెళ్ళాలి ఈరోజు.
నువ్వెందుకు వస్తావు?
ఈరోజు అయితే వాళ్ళ నాన్నకి కూడా ఆఫీస్ ఉంది, మండే కదా,
నాకు రేపు హాలిడే హాలిడే,
రండి.
మళ్ళీ సాటర్డే
మధ్యాహ్నం నేను పోయి తీసుకురావాలి.
నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకో.
నాకు రేపు హాలిడే, నాకు రేపు హాలిడే.
ఎవ్రీ సాటర్డే
అమ్మా, నేను స్కూల్ నుంచి ఎప్పుడు వస్తాను కదా, అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా, అప్పుడు ఆడుకుందాం.
Okay done.
నానా
మీ నాన్నతో నాన్నతో ఆడుకోవా?
అంతనే రోజు ఆడుకునేది. బాటిల్ బాటిల్ బ్యాగ్ లో ఉంది చూడు,
ఇటు ఇటు మళ్ళీ
అబ్బా ఎన్ని ఇరిగినాయి అమ్మా మెటికలే.
ఆ పక్క ఉంది చూడు.
ఇంక ఈ రోజు నుంచి పాపం బిడ్డకి కష్టాలు ప్రారంభం.
తాగు తాగేసి మళ్ళీ దాంట్లోనే పెట్టుకోవాలా.
పది గంటలకి టిఫిన్ చేశారు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఉదయాన్నే
బోరు కూస్తుంది.
ఆ బరువు గొంగిపోతుంది పిల్ల.
చెప్పుకొని రా.
వేసుకో చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకోమా.
చెప్పులు వేసుకో చిన్నోడా,
అయ్యో వర్షం పడుతుంది,
అయ్యా వర్షం పడుతుంది.
చెప్పులు వేసుకో.
వర్షం పడుతుంది.
ఏం కాదు ఏం కావాలి.
కానీ అయ్యా మళ్ళీ వచ్చి
వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, అది కూడా శుభ సూచకమే. ఏదైనా కార్యం తలపెట్టేటప్పుడు వర్షం వస్తే కొంచెం సన్నగా.
మీరు రెయిన్ కోట్ వేసుకొని పోండి.
అని కథలు చెప్తాయి. తేనెటీగలు వర్షం వస్తున్నాయి అని కథలు చెప్తా ఉంటాయి.
అవునా,
నేను నిన్న చూసా.
ముఖం దులుపుకున్నావు చూడు.
ఆగా
వంగిపోతుంది పిల్ల. అయ్యో పాపం తీసుకోలే సీను,
వన్ బై వన్
బ్యాగ్ తీసుకో.
బ్యాగ్ తీసుకో, అంత బరువు మరి.
పద.
ఏమన్నా కుదురుగా వస్తుందనే చూడు, అదేం చేసింది నిన్ను.
ఉండు చిన్ను, తడుస్తావు, బురదంతా ఉందిరా.
అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఆఫీసులకి స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
పో పో.
ఈరోజైతే నేను ఒక్కదాన్నే ఉండాలి.
రా చిన్ను.
నేను తీసుకురావాలి చిన్నుని స్కూల్ నుంచి.
ఇలా నువ్వు చెప్తే కూడా ఇంటా. అమ్మ గణేష.
గుడ్ మార్నింగ్ మ్యామ్ అని చెప్పాలి వెళ్ళంగానే స్కూల్లో.
Good morning ma'am, may come in ma'am?
నేను తలుపు కూడా ఇలా.
అన్నీ చెప్తా.
ఇదే కదా.
అమ్మా.
మా లెవెన్ కంతా అంటే లెవెన్ కి తీసుకొని రావాలా? టెన్ ఫార్టీకి ఇక్కడ నుంచి నువ్వు బయలుదేరావంటే పదిహేను నిమిషాలు చిన్నగా నడుచుకుంటూ పోవచ్చు. చూడు అక్కడ అమ్మమ్మ హాయ్ చెప్పు.
Hi friends.
Good morning ma'am చెప్పు.
ఇదంతా ఆడుకోవటానికి.
Smile Chinmaya, thank you ma'am చెప్పు. Ma'am slipper
Slipper here, here she will.
అక్కడంతా వదిలిపెట్టి చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
Slipper.
Hi ma'am.
Hi ma'am. Chinmay, hello. Good morning. Come, come, baby.
Receiving అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, సాంప్రదాయబద్ధంగా. ఈ ఎంట్రన్స్లోనే పిల్లలకి హారతి ఇచ్చి అక్షంతలు వేసి లోపలికి ఆహ్వానిస్తున్నారు.
ఎంత ఆడుకునేదానికి బాగా పెట్టున్నారు ఫ్రెండ్స్.
చాలా నచ్చింది నాకైతే.
బాగుంది స్కూల్ అయితే. ఓకే, నేను అయితే నేను వెళ్తా. ఆహా, మళ్ళీ వస్తా అమ్మా. టై- టైం అయిపోతే వస్తా నేను. All the best Chinnu.
Hello. Okay, okay. Wait, Mama will come. Don't remove your shoes. Wait. Wait, wait, wait. Don't remove your shoes.
Hello Amiyan.